Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, మనము ఈరోజు డిస్కస్ చేయబోయే సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ లో మనం అనుకున్నాం సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ అంటే ఏంటి? సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ అంటే అసలు ప్రమాదాలు జరగకుండా నివారించడానికి ఉద్దేశించింది, ప్రపంచవ్యాప్తంగా ఫాలో అవుతున్నారు. దాన్ని ఆధారంగా చేసుకొని మనము safety_management_plan అనే దాన్ని తయారు చేస్తాం. సో అందులో భాగంగా సేఫ్టీ కల్చర్. ఇప్పుడు మనము చర్చించబోయే కార్యక్రమం ఏంటంటే సేఫ్టీ కల్చర్. ఏంటి సేఫ్టీ కల్చర్? జనరల్ గా కల్చర్ అనే దాన్ని మనం వినుంటాం. కల్చర్ అంటే సంస్కృతి కదా. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రకమైన సంస్కృతి ఉండొచ్చు. మరి అలాగే చాలా రకాలైన సంస్కృతులు ఉన్నాయి. అందులో మెయిన్ గా చెప్పాలంటే పని సంస్కృతి, వర్క్ కల్చర్ అంటారు. ఒకవేళ ఇంకా మేనేజ్మెంట్ మనము సైన్సెస్ లో చూస్తే మరి ఆర్గనైజేషన్ కల్చర్ అంటారు. ఆర్గనైజేషన్, ఒక సంస్థ ఉంటే ఆ సంస్థలో చాలా చాలా కల్చర్, సంస్కృతులు ఉంటాయి. అందులో చాలా సంస్కృతులు అన్ని కలిస్తేనే ఆ పని ఒక సంస్థ సంస్కృతి అంటారు. ఆర్గనైజేషన్ కల్చర్ అంటారు. ఇక్కడ ఎంబీఏ చేస్తున్నారు, చదువుకుంటారు ఆర్గనైజేషన్ కల్చర్. సో ఒక సంస్థకి చాలా రకాలైనటువంటి సంస్కృతులు ఉంటాయి. సో అందులో ఇంపార్టెంట్ ఏంటంటే మరి పని సంస్కృతి, వర్క్ కల్చర్ అంటారు. ఏం సంస్కృతి అంటారు? Work culture. ఇంకా చెప్పాలంటే సేఫ్టీ కల్చర్. సేఫ్టీ రక్షణ విషయంలో ఎట్లా ఉంది? ఈ పిక్చర్ ని మనం చూస్తే, ఈ పిక్చర్ చూస్తే మనకి ఏమనిపిస్తుంది? వీళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా? సో చాలా అన్సేఫ్ గా పనిచేస్తా ఉన్నారు. ఈయన పీపీ వేసుకోలేదు. సో యాక్చువల్ గా ఇలా చేయాల్సింది కాదు. ఒకవేళ ఈ మిషన్ మరి ప్రమాదవశాత్తు ఈయనకు తగిలితే ఈయన బాడీ కూడా కట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది పద్ధతి, పని చేయాల్సిన పద్ధతి కానే కాదు. పని చేస్తున్నారు, పని చేయాలి, కానీ సరైన విధానంలో మనకి దెబ్బ తగలకుండా, వేరే వ్యక్తులకి ఎటువంటి నష్టం జరగకుండా, మరి ప్రమాదం జరగకుండా, ప్లస్ ప్రాపర్టీకి ఏం కాకుండా మనము పని చేయాలి. సో పని చేయాలి కదా అని ఇష్టం ఉన్నట్టు పని చేస్తే అది సరైన పద్ధతి కాదు. ఇది మంచి సేఫ్టీతో పనిచేసేటువంటి, రక్షణతో పనిచేసే విధానము కాదు. సో సేఫ్టీ కల్చర్ అంటే ఏంటి అనే దాన్ని చూస్తే, ఇక్కడ ఒక బొమ్మను చూస్తే ఇక్కడ ఒక సేఫ్టీ ఫస్ట్ అనే బోర్డు పెడుతున్నారు వీళ్ళు. చూసారు కదా, ఇక్కడ ఈయన దీని పైకి లేపి పట్టుకొని యాక్చువల్ గా ఈ నట్స్ కొట్టాలి, కానీ ఆ బోర్డు వదిలేశాడు. ఈ నట్టు కొడతా ఉన్నాడు. ఈ నట్టు పోయి ఈయన తల మీద పడే అవకాశం ఉంది. ఈయన తల మీద టోపీ పెట్టుకున్నాడు, మామూలు టోపీ పెట్టుకున్నాడు.
సో ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు అంటే ఇక్కడ చేసే వ్యక్తులకి మరి సరైనటువంటి అనుసంధానం లేదు, ఒకరితో ఒకరు మాట్లాడుకొని కమ్యూనికేట్ చేసుకొని పని చేయట్లేదు. సో సేఫ్టీ కల్చర్ అంటే ఏంటంటే, సేఫ్టీ కల్చర్ అనేది ఒక సంస్థలో పనిచేసే వారికి మరియు సామాన్య ప్రజలకి లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఎటువంటి నష్టం జరగకుండా పనిచేయాలి. చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ, అందులో ఉన్నటువంటి పర్సన్స్ కానీ, అందులో ఉన్నటువంటి ప్రాపర్టీ కానీ ఎటువంటి నష్టం కలగకుండా ఆ సంస్థ పనిచేయాలి. అంటే సేఫ్టీ కల్చర్ అంటే ఏంటంటే, ఆ సంస్థలో కొన్ని విలువలు ఉంటాయి, కొన్ని Norms ఉంటాయి, ఆలోచన విధానాలు ఉంటాయి, ప్రాక్టీసెస్ ఉంటాయి. వాటి అన్ని కలిపి వాళ్ళు చేసే పనిని మరి అపాయకరమైన పరిస్థితులకు ఎవరిని ఎక్స్పోజర్ చేయకుండా, అపాయకరమైన పరిస్థితులు కల్పించకుండా సంస్థలో పనిచేసే వారికి కానీ, మిగతా వ్యక్తులకు కానీ, సంస్థ యొక్క ఆస్తిపాస్తులకు కానీ, సో చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ ఎటువంటి నష్టం కలిగించకుండా చేసే వాటినే ఆ సంస్థలో ఉన్నటువంటి విలువలు, వాటిని పాటించే విలువలు, వాళ్ళ Norms, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, వాళ్ళ యొక్క ప్రాక్టీసెస్, వీటన్నిటిని కలిపి ఆ సంస్థ యొక్క సేఫ్టీ కల్చర్ అని మనం చెప్పవచ్చు. Okay, so positive safety culture లో ఒకవేళ నెగిటివ్ సేఫ్టీ కల్చర్ ఉంటుంది, పాజిటివ్ సేఫ్టీ కల్చర్ ఉంటుంది. మనం కూడా థింకింగ్ చేసేటప్పుడు నెగిటివ్ థింకింగ్ చేస్తాం, పాజిటివ్ థింకింగ్ చేస్తాం. ఇది జరుగుద్ది, ఇది చేయగలను అనుకునేది పాజిటివ్ థింకింగ్, ఇది కాదు, ఇలాగ చేయలేము, మనకి వీలు కాదు అనుకునేది నెగిటివ్ థింకింగ్, మైనస్. సో అది చూస్తే పాజిటివ్ సేఫ్టీ కల్చర్ లో బాధ్యతలు, అంకిత భావం, అందరితో సేఫ్టీ పంచుకునేటువంటి పట్టింపు ఉంటుంది. కాబట్టి సేఫ్టీ ఏమవుద్ది, పెరుగుతుంది. సేఫ్టీ అందరి బాధ్యత అనుకుంటాం, దాని గురించి పట్టించుకుంటాం. సో అందరికి దాన్ని కమ్యూనికేట్ చేస్తాం, అంకిత భావం ఉంటుంది దాని మీద. కాబట్టి ఆ సేఫ్టీ కల్చర్ మరి చాలా చక్కగా ఉంటది ఆ సంస్థలో. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక పిక్చర్ వేసాం కదా, ఇది డిఎన్ఏ. డిఎన్ఏ అంటే మన బాడీలో ఈ మన బాడీ తయారు రీజన్ అదే అనమాట, డిఎన్ఏ. దాని ద్వారానే మన బాడీ అంతా చక్కగా డిజైన్ అయింది. చెవులు ఎక్కడ ఉండాలి, ముక్కు ఎక్కడ ఉండాలి, కళ్ళు ఎక్కడ ఉండాలి, మన బాడీలో పార్ట్స్ ఎలాగ తయారు కావాలనేది చాలా అద్భుతమైన రోల్ ప్లే చేసింది డిజైన్ అన్నమాట. మన బాడీలో డిజైన్ కి కారణం డిఎన్ఏనే. సో అలాగా ప్రతి సంస్థలో చాలా చక్కటి మరి సేఫ్టీ కల్చర్ ఉంటే ఆ సంస్థ చాలా చక్కగా ఉంటది, ప్రమాదరహితంగా ఉంటది. మనం చూసినట్లయితే ఇక్కడ మరి సేఫ్టీ కల్చర్ మరి సంస్థల గురించి ఆలోచించినట్లయితే మన సామర్థ్యం ఇప్పుడు ఇంత ఉంది, ప్రస్తుత సామర్థ్యం ఇంత ఉంది, మన భవిష్యత్తులో ముందుకెళ్ళాలి, మనం ఇంకా మరి ఎదగాలి, పైకి ఎదగాలంటే ఇవన్నీ అవసరం అంటే ఒక బ్రిడ్జ్ అవసరం. ఇక్కడ కనపడుతుంది కదా బ్రిడ్జ్. సో ఇక్కడ ఉన్నాం, ఇటు ఈ ఒడ్డులో ఉన్నాం మనం. ఈ ఒడ్డు నుంచి మరి మంచి భవిష్యత్తుకి మనం వెళ్ళాలంటే ఇవన్నీ అవసరం అన్నమాట. ఏంటి ఫస్ట్? సో మేనేజ్మెంట్, తర్వాత మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి కాంప్లియన్స్ అంటే చట్టాలని మరి వాటిని అనుసరించి పని చేయడం కూడా ఇంపార్టెంట్. తిరిగి వర్కర్స్, అలాగే వర్కర్స్ యొక్క సంస్కృతి. సో ఈ రెండు కలిసి మధ్యలో మేనేజ్మెంట్కి వర్క్మెన్కి కూడా మధ్యలో ఒక ట్రస్ట్ ఉండాలి, నమ్మకం ఉండాలి. సో ఈ నమ్మకంతో పాటు ఇవన్నీ ఉండాలి. మరి ఇక్కడ చూసినట్లయితే మేనేజ్మెంట్లో ఉన్నటువంటి రకరకాల అధికారులు, మరి మిగతా సూపర్వైజర్స్ కానీ మిగతా వాళ్ళందరూ కానీ చక్కటి లీడర్షిప్తో పనిచేయాలి. సో అందులో రూల్స్ కూడా ఉండాలి. వాటిని రూల్స్ని ఎన్ఫోర్స్మెంట్ చేయాలి, అంటే వాటిని మరి అమలు పరచాలి, వాటి మీద ఫోకస్ చేయాలి సేఫ్టీ మీద. సో తర్వాత అందరు కలిసి టీం లాగా పనిచేయాలి. మైండ్లో కూడా అందరు కలిసి ఒక టీం లాగా మనం పనిచేయాలన్నమాట. సో మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ లేకుండా చూసుకోవాలి. అలాగే పెర్ఫార్మెన్స్ కూడా మనది చాలా చక్కగా ఉండాలి. సో సిఎండి గారు మొన్న వచ్చినప్పుడు అదే కదా చెప్పింది, అందరు కూడా పని గంటల్ని ఫుల్గా చేయండి, పెంచమని చెప్పలే పని గంటల్ని. మీ ఉన్న టైంలో 8 గంటల్లోనే పని గంటల్ని మంచిగా సద్వినియోగం చేయండి. అందరూ పూర్తిగా పని చేయండి. మిషన్ యొక్క యంత్రాల యొక్క సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించాలి మనం. సో యంత్రాల సామర్థ్యం బాగానే తక్కువగా ఉంటుంది, వినియోగించే సామర్థ్యం తక్కువగా ఉంటా ఉంది. యూటిలైజేషన్ అంటాం దాన్ని, మిషన్ యూటిలైజేషన్. మిషన్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది కానీ మిషన్ యూటిలైజేషన్ అనేది తక్కువగా ఉంటా ఉంది. సో అలాగా మనము పెర్ఫార్మెన్స్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఇదంతా కలిస్తేనే ఒక మంచి ఆర్గనైజేషన్ అవుతుంది అనమాట. ఇది ఇక్కడ చూస్తే ఒక సేఫ్టీ కల్చర్కి ఒక మంచి ఉదాహరణ. ఇక్కడ ఒక ఆయన ఇంతకు ముందు ఆస్ట్రేలియాలో ఈయన ప్రైమ్ మినిస్టర్, ఈయన పేరు Turnbull, Australia prime minister Malcolm Turnbull fined $250 for not wearing a life jacket in Sydney Harbour. ఈయనకి సిడ్నీ హార్బర్లో ఒక ఇల్లు ఉంది, చిన్న ఈ బోట్ వేసుకొని ఆ ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆయన యాక్చువల్గా లైఫ్ జాకెట్ వేసుకోవాలి. కానీ ఒక రోజు లైఫ్ జాకెట్ వేసుకోకుండా వెళ్ళారు. వెళ్తే ఆయనని ఫోటో తీసి ఎవరో పంపించారు. ఇక్కడ చూశారు కదా, లైఫ్ జాకెట్ ఆయన వేసుకోలేదు. సో వేసుకోలేకపోయినందువల్ల టెలిగ్రాఫ్ అనే పేపర్లో నెక్స్ట్ డే న్యూస్ వచ్చింది, $250 ఆయనకి ఫైన్ వేశారు. ఎవరైనా? ఆస్ట్రేలియాకి ప్రధానమంత్రి. అఫ్ కోర్స్ ఇప్పుడు కాదు, ఆయన మారిపోయారు, అప్పటి సంగతి చెప్తున్నాను నేను, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. సో ప్రధానమంత్రి అయినా $250 అంటే పెద్ద లెక్క కాదు ఆయనకి. $250 it's not a big amount, but paying the penalty is a big thing, that too prime minister. So prime మినిస్టర్కి ఏమైనా ఎగ్జామ్షన్ ఉందా ఆస్ట్రేలియాలో? లేదు లేదు. You may be prime minister or president, if you are violating something you have to pay the penalty. Rule is rule for all. అది వాళ్ళ సేఫ్టీ కల్చర్. ఆస్ట్రేలియాకి మనకి మధ్యలో ఉన్న తేడా చూశారు కదా. సో ఆయన పార్లమెంట్లో ఎలాగా తప్పైందని ఒప్పుకున్నాడు. ఓ I'm sorry అన్నాడు. Oh I'm sorry, sorry for not wearing jacket.
ఓకే, సో అట్లా ఉంటాయి అన్నమాట రూల్స్. సో వాళ్ళు అట్లా పాటిస్తారు చట్టాన్ని. సో ఇక్కడ చూసినట్లయితే జనరల్ గా సేఫ్టీ కల్చర్ విషయంలో మనం అందరము చాలా విషయాలు ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే జనరల్ గా మనం అనుకుంటా ఉంటామంటే సేఫ్టీ అంతా మేనేజ్మెంట్ బాధ్యతే, నాది కాదు. సో ఇక్కడ ఒక ప్రశ్న ఇచ్చా మీకు ఇచ్చినటువంటి పేపర్స్ లో. సో మైండ్లో మరి ప్రమాదకరమైన పరిస్థితులు లేకుండా చూడాలి, అది ఎవరి బాధ్యత అని అనుకుంటున్నారు అని రాస్తే చాలా మంది రాస్తారు మేనేజ్మెంట్ బాధ్యత అని. ఇంకొక ఆయన రాశాడు సేఫ్టీ ఆఫీసర్ అని రాశాడు, డైరెక్ట్ సేఫ్టీ ఆఫీసరే రాశాడు. సో కాదు కాదు కాదు, మనం అందరిపైన ఉంది. ఒక వస్తువుని అడ్డంగా లేకుండా పెట్టాలి. నువ్వు పని అయిపోయిన తర్వాత పడేసి వెళ్ళిపోతే వేరే వాళ్ళకి తగలొచ్చు కదా, అది అందరి బాధ్యత. సో మొట్టమొదటిగా తప్పుగా ఉండే ఆలోచన ఏంటంటే మిత్స్ అంటారు వీటిని. నా పైన మేనేజ్మెంట్దే బాధ్యత అనుకుంటాం, అన్నిటికీ మేనేజ్మెంటే బాధ్యత. ఓకే, మేనేజ్మెంట్ బాధ్యత వహిస్తుంది, కానీ చాలా వాటికి మనం కూడా బాధ్యతని వహించాలి, మన మీద కూడా అకౌంటబిలిటీ ఉంది. తర్వాత ఇంకొకటి ఆలోచన ఏముంటుందంటే ఆర్గనైజేషన్ కల్చర్ వేరు, సేఫ్టీ కల్చర్ వేరు. ఆర్గనైజేషన్లో పనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ప్రొడక్షన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, కానీ సేఫ్టీ అనేసరికి చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తారు అనుకుంటారు. అది తప్పు. ఎందుకంటే సేఫ్టీ ఒకవైపు ట్రాక్ లాగా, మరి ట్రైన్ వెళ్ళేటప్పుడు రెండు పట్టాలు ఎలాగైతే ఉంటాయో ఒక పట్టా ప్రొడక్షన్ ఉండాలి, ఇంకో పట్టా సేఫ్టీ ఉండాలి. So production and safety goes hands in hand అంటారు. సో రెండు రెండు కళ్ళు లాంటి, రెండు రెండు కళ్ళు లాంటి. సో అలాగా రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇది కూడా తప్పైన ఆలోచన. అంటే సేఫ్టీ ప్లస్ ప్రొడక్షన్ రెండు కూడా కలిసి వెళ్ళాలి. అంటే ఆర్గనైజేషన్లో, ఆర్గనైజేషన్ కల్చర్లో, సంస్కృతిలో ఒక భాగమై ఉండాలి సేఫ్టీ, అంతేగాని సేఫ్టీని తీసేయకూడదు, రైట్? ఇంకొక కల్చర్ ఏంటంటే నేను కల్చర్ని ఏం మార్చగలను, నేను ఒక్కడే కదా, మీరు అనుకోవచ్చు కదా, మేము జనరల్ మజ్దూర్ సార్, జనరల్ కొత్తగా వచ్చాం మేము, పెద్దగా మేము చెప్తే ఏం మారుతుంది, మేము చెప్తే ఎవరు మాట వింటారు అని అనుకుంటా ఉంటాం. లేదు, అది కూడా తప్పు. ఎందుకంటే ఒక అద్భుతమైన కల్చర్ మారాలంటే మన ఇన్ఫ్లుయెన్స్, మన ఇంపాక్ట్ కూడా ఉంటుంది. ఒక భద్రతగా లేని పనిని మనం చేయకూడదు, ఒక భద్రతగా లేని పరిస్థితిని మనం గమనించి చెప్పాలి. లేకపోతే గమనించి చెప్పకపోతే మనం కూడా ఆ ప్రమాదంలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే హెన్రిక్ డొమినో అనే ఆయన చాలా రోజుల క్రితము చెప్పాడు, ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తే సోషల్ ఎన్విరాన్మెంట్, మెయిన్గా ఏంటి, సోషల్ ఎన్విరాన్మెంట్ వల్ల మనిషి తప్పు చేస్తా ఉన్నాడు. తప్పు చేస్తా ఉంటే ఆ తప్పు వల్ల ఒక మరి భద్రతగా లేని పని చేస్తా ఉన్నాడు, అన్సేఫ్ యాక్ట్ చేస్తా ఉన్నాడు. అన్సేఫ్ యాక్ట్ చేయడం వల్ల యాక్సిడెంట్ అవుతా ఉంది, యాక్సిడెంట్ వల్ల ఇంజురీస్ అవుతా ఉన్నాయని చెప్పాడు ఆయన. ఏంటి, సోషల్ ఎన్విరాన్మెంట్ యొక్క ఇంపాక్ట్ బాగా ఉంది మనుషుల మీద. బయట సమాజంలో చూసినట్లయితే హెల్మెట్ పెట్టుకొని ఎవరు వెళ్ళట్లేదు, హెల్మెట్ పెట్టుకోవట్లేదు, అందరూ పెట్టుకోవట్లేదు హెల్మెట్. ఎందుకు పెట్టుకోవడం అనుకుంటున్నారు, ఏదో పోలీసు వాళ్ళ భయానికో ఫైన్ కట్టాలనో పెట్టుకుంటున్నారు, అంతేగాని మరి తలకి రక్షణ హెల్మెట్ అనే ఉద్దేశంతో పెట్టుకుంటున్నారా? సో ఇదనమాట సోషల్ ఎన్విరాన్మెంట్ యొక్క ఎఫెక్ట్ చాలా ఉంటా ఉంది. రూల్స్ కానీ మరి రెగ్యులేషన్స్ కానీ ఏమైనా ఉంటే మనం ట్రాఫిక్ రూల్స్ని ఎక్కువ అతిక్రమిస్తూ ఉంటాం, రెడ్ లైట్ పడ్డా వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో ఇష్టం ఉన్నట్టు మన డస్ట్ కానీ వేస్ట్ కానీ బయటపడేస్తూ ఉంటాం. సో ఇవన్నీ సోషల్ ఎన్విరాన్మెంట్. సోషల్ ఎన్విరాన్మెంట్ యొక్క ఎఫెక్ట్ చాలా ఉంటుంది కాబట్టి సరైన కల్చర్ సరిగా లేకపోతే మనిషి తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది, చేస్తూ ఉంటాడు. ఆ తప్పు చేయడం వల్ల ఒక రక్షణకరంగా లేని పనులు చేస్తూ ఉంటాడు. ఆ రక్షణకరంగా లేని పనుల వల్ల యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ వల్ల ఇంజురీస్ అవుతూ ఉంటాయి, రకరకాల ఇంజురీస్ కావచ్చు. ఇది హెన్రిక్ చెప్పారు. ఇక్కడ చూసినట్లయితే మీరు చూడొచ్చు, చిన్న బ్లాక్ ని కదిలించడం వల్ల అన్ని బ్లాక్స్ పడిపోతా ఉన్నాయి. సో హ్యూమన్ బిహేవియర్ వల్ల చాలా ప్రమాదాల్ని కంట్రోల్ చేయొచ్చు అని ఆయన చెప్పారు. 98% కంట్రోల్ చేయొచ్చు. So social environment, fault of persons వల్ల అన్సేఫ్ యాక్ట్స్, అన్సేఫ్ కండిషన్స్ ఉంటే వాటిని తీసేయవచ్చు, తీసేస్తే ఆ ప్రమాదాలను నివారించవచ్చు, గాయాలను నివారించవచ్చు అని చెప్పారు. కానీ సోషల్ మరి ఎన్విరాన్మెంట్ని, కల్చర్ని మార్చాలంటే చాలా కష్టమైన పని అని చెప్పొచ్చు. ఈజీగా మన సోషల్ ఎన్విరాన్మెంట్, కల్చర్ అంత తొందరగా మారదు. దాదాపుగా సింగరేణి కాలనీస్లో 3 సంవత్సరాల నుంచి మనము అంతర్గత రక్షణ విభాగం నుంచి చెప్తా ఉన్నాం, అందరూ కూడా హెల్మెట్ ధరించి రావాలి అని కదా. హెల్మెట్ ధరించి రావాలి, చిన్ స్ట్రాప్ పెట్టుకోవాలి అంటున్నాం. సో చాలా తక్కువ మంది మరి దాన్ని పాటిస్తున్నారు. ఏదో భయానికో లేకపోతే ఇన్స్పెక్షన్ అనో, SNPC ఆయన లోపలికి రానియడనో, నో హెల్మెట్ నో ఎంట్రీ అనో పెట్టుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు కూడా ట్యాంక్ మీద పెట్టి వెళ్తున్నారు. మీరు మంచోళ్లే, మీరు పెట్టుకుంటున్నారు అనుకుంటా. సో ఇక్కడ పీటర్ డ్రకర్ అనే ఆయన ఒక మంచి మాట చెప్పారు. ఇదేంటంటే సిస్టమ్స్ ఉన్నాయి, బెస్ట్ సిస్టమ్స్ ఉన్నాయి, బెస్ట్ లీడర్షిప్ ఉంది, కానీ కల్చర్ సరిగా లేకపోతే, ఈ కల్చర్ సరిగా లేనందువల్ల ఎన్ని బెస్ట్ సిస్టమ్స్ ఉన్నప్పటికీ, ఎంత బెస్ట్ లీడర్షిప్ ఉన్నప్పటికీ అది ఒక బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తుంది అని చెప్పాడు. అంటే సక్సెస్ కామని చెప్పాడు. ఇక్కడ చూస్తే ఈ బేస్ చేసుకునే ఈ సిస్టమ్స్ ఉన్నాయి, బెస్ట్ సిస్టమ్స్ ఉన్నాయి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సింగరేణి కాలనీస్లో క్యాటర్ పిల్లర్ అని, కొమాట్స్ అని మంచి మంచి కంపెనీల డంపర్స్ కొంటాం మనం. దాదాపు 2 నుంచి 3 నుంచి 5 కోట్లు 6 కోట్లు ఖర్చు అవుద్ది ఒక డంపర్కి. ఆ డంపర్లో బెస్ట్ సిస్టమ్స్ ఉంటాయి. రోల్ ఓవర్ ప్రొటెక్షన్ అంటే కింద పడితే మరి రోల్ అయితే కూడా ఎవరికి ఏం దెబ్బలు తగలకుండా ఉంటుంది. ఫాల్ ఓవర్ ప్రొటెక్షన్ FOPS అంటారు దాన్ని, అది కూడా ఉంటుంది. అంటే ఏ బండలు ఏం పడకుండా కూడా ప్రొటెక్షన్. చాలా లేటెస్ట్ సిస్టమ్స్ అన్ని ఉంటాయి. అందులో పెట్టిన సిస్టమ్ ఏంటంటే ఒకటి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఆపరేటర్ ఏం చేయాలి? సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకొనే పని చేయాలి, నడపాలి.
మొన్న మణుగూరులో రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయింది. చాలా అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి, డంపర్ ఆపరేటర్, మరి సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, ఆయన లోపల హెల్మెట్ కూడా పెట్టుకోలేదు. సో బ్యాక్ రివర్స్ చేసేటప్పుడు డంపింగ్ యార్డ్లో ఆ ప్రమాదవశాత్తు ఆ డంపర్ వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోయి కింద ఒక 29 మీటర్ల కిందకి వెళ్ళింది, బెంచ్కి వెళ్ళింది. బెంచ్కి వెళ్ళేసరికి ఆ డంపర్ నుంచి ఆయన బయటకి పడిపోయాడు. ఎందుకు? సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల. సో బయటకి పడిపోయి అక్కడ ఉన్నటువంటి బండలన్నీ తలకి తగలడం ద్వారా, గాయాల ద్వారా ఆయన మరణించడం జరిగింది. సో ఇక్కడ బెస్ట్ లీడర్షిప్ ఉంది, బెస్ట్ సిస్టమ్స్ ఉన్నాయి, కానీ కల్చర్ ఏం చేసింది? సరైనటువంటి విధానంలో బెల్ట్ ఆయన పెట్టుకోకపోవడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది. సో కల్చర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో కల్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కల్చర్లో ఇవన్నీ భాగాలే అన్నమాట. డిసిప్లిన్, కాంపిటెన్సీ అని కానీ, కమ్యూనికేషన్, అవేర్నెస్ కానీ, adaptability, accountability, vigilance, trust, reporting. So ఇవన్నీ మరి కల్చర్ నేర్పిస్తుంది అనమాట. కల్చర్లో ఉండాలి మన కల్చర్లో. సో అందుకనే మరి చాలా ఇంపార్టెంట్ సేఫ్టీ కల్చర్ అనేది. సో ఇప్పుడు చూద్దాం మనము. సో జనరల్గా మనం చాలా చాలా రకరకాల కారణాలు చెప్తా ఉంటాం. ఇవి dirty డజన్స్ అంటారు వీటి. చాలా ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏంటంటే dirty డజన్స్, డజన్ ఉన్నాయి కారణాలు చెప్తారు. మనుషులు చెప్పే కారణాలు ఏంటి? ప్రమాదాలు జరుగుతున్నాయి అంటే కారణాలు ఏంటి? మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్తారు. అవేంటో చూస్తే ఇక్కడ అంత ప్రమాదం జరిగిన తర్వాత సారీ అంటారు. సో మీకు మ్యాచ్లో ఏదైనా తప్పు చేస్తే కార్డు చూపిస్తాడు, ఎల్లో కార్డు చూపిస్తాడు, తర్వాత రెడ్ కార్డు చూపించి బయటకు పంపించేస్తాడు. సో అక్కడ కార్డు చూపిస్తాడు, కానీ ఇక్కడ ప్రమాదం జరిగితే మనిషి ప్రాణం పోయే అవకాశం ఉంటుంది, కొన్ని అవయవాలు కూడా పోవచ్చు. సో మనిషి ప్రాణం అతి విలువైంది కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో ఇక్కడ dirty డజన్స్ చూస్తే lack_of_communication, అంటే సరైన విధానంలో కమ్యూనికేట్ చేసుకోరు. ఒక ఆపరేటర్ కానీ, లేకపోతే ఒక ఎస్డిఎల్ ఆపరేటర్ కానీ, ఒక ఓవర్మెన్కి మధ్యలో సర్దార్ కానీ, లేకపోతే టింబర్మెన్ కానీ, వేరే పని చేసే వాళ్ళందరి మధ్యలో కమ్యూనికేషన్ సరిగా ఉండాలి. Lack of communication. Complacency, complacency అంటే నిర్లక్ష్యం, ఏం అవసరం లేదని అనుకోవడం. తర్వాత lack_of_knowledge, నువ్వు చేసే పని మీద సరైనటువంటి అవగాహన లేకపోవడం, దాని విషయంలో తెలియకపోవడం, పరిజ్ఞానం లేకపోవడం. ల్యాక్ ఆఫ్ డిస్ట్రాక్షన్స్, distractions అంటే ఏదో ఆలోచించి దాని మీద ఫోకస్గా పనిచేయకపోవడం. lack_of_teamwork, టీంలో పనిచేసే వాళ్ళందరూ కలిసి కోఆర్డినేషన్తో పనిచేయకపోవడం. fatigue, fatigue అంటే భౌతికమైన అలసట, బాగా నిద్ర రావడం, అలసిపోవడం. సో lack_of_resources, అక్కడ అవసరమైన వనరులు లేకపోవడం, టూల్స్ లేకపోవడం. ఏమైనా పని చేస్తున్నాం, సరైన టూల్స్ సరిగా లేకపోతే ఏదో షార్ట్ కట్లో ఏదో చేస్తూ ఉంటారు. సో pressure, రకరకాల ఒత్తిళ్లు ఉండొచ్చు. lack_of_assertiveness అంటే ఖచ్చితంగా నిర్మోహమాటంగా కొంతమంది చెప్పకపోవడం, బాబు ఈ పని ఇలాగే చేయాలి, ఇలాగ చేయకు, ఇలాగ చేయకు, షార్ట్ కట్ చేయొద్దు అని చెప్పకపోవడం, నిర్మోహమాటంగా చెప్పకపోవడం. stress, stress అంటే ఒత్తిడి, రకరకాలైన ఎమోషనల్, ఇంటి దగ్గర రకరకాలైనటువంటి emotional issues. So lack of awareness, awareness అంటే దాని మీద ప్రత్యేకమైన అవగాహన లేకపోవడం. అలాగే Norms లేకపోవడం, సరైనటువంటి Norms అంటే ఖచ్చితమైన పద్ధతులు, ఈ పని ఇలాగ చేయాలి, ఇంతమంది ఇంత పని, quantity of work, quantum of వర్క్ని లేకపోవడం అన్నట్టు. ఇవన్నీ కూడా మానవీయ కారణాలు, హ్యూమన్ ఫ్యాక్టర్స్ అంటారు. ఇవి dirty డజన్స్ అంటారు. సరే, నిర్లక్ష్యం అనేది చాలా పెద్ద మొత్తంలో మనకి కనబడతా ఉంటుంది. ప్రతి దగ్గర కూడా మనకి నిర్లక్ష్యం అనేది కనపడతా ఉంటుంది. ఎందుకు నిర్లక్ష్యం ఏమవుతుంది? ఒక టైటానిక్ షిప్ మునిగిపోవడానికి రీజన్ ఏంటంటే నిర్లక్ష్యం, షార్ట్ కట్ వినకపోవడం. ఆ క్యాప్టెన్కి చాలాసార్లు వార్నింగ్స్ వచ్చినాయి, you are heading towards iceberg, you are heading towards iceberg, you are heading towards iceberg అని. లైట్ తీసుకున్నాడు ఆయన, వినలే. ఐస్బర్గ్ ఢీ కొట్టాడు, రెండు ముక్కలు అయిపోయింది, 1500 మంది చనిపోయారు. అది పెద్ద ఇష్యూ. సో ఇక్కడ చూసినట్లయితే మనం పాజిటివ్ కల్చర్ని కలిగి ఉండాలి. పాజిటివ్ కల్చర్ అంటే ఏంటంటే ఇన్ఫార్మ్డ్ కల్చర్. ఏదైనా జరిగినప్పుడు అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరినీ అప్రమత్తం చేయాలి. ఫ్లెక్సిబుల్ కల్చర్, నేర్చుకోవడానికి ఇష్టపడాలి. లెర్నింగ్ కల్చర్, ఏదైనా కొత్త విషయాలు ఉంటే నేర్చుకోవడానికి ఇష్టపడాలి. జస్ట్ కల్చర్, అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని జరిగేటట్టు చూసే కల్చర్. రిపోర్టింగ్ కల్చర్, ఏదైనా జరిగితే హైడ్ చేయకుండా వాటిని అన్నింటినీ కూడా క్లియర్గా రిపోర్ట్ చేయడం అనమాట. మన చట్టాల్లో డేంజరస్ అకరెన్స్ అని ఒక కొత్తగా మరి 2017 రెగ్యులేషన్లో ఉదాహరించడం జరిగింది. అంటే మైన్లో ఎటువంటి చిన్న చిన్న ప్రమాదం జరిగినా, ఈవెన్ కాలిపోయి చిన్న పొగ వచ్చినా కానీ, చిన్న బెంచ్లో చిన్న స్లైడ్ అయినా కానీ దాన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పారు డైరెక్టరేట్కి. ఎందుకు చిన్న చిన్న వాటినే పట్టించుకొని చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా పెను ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అనేటువంటి అవకాశంతో దీన్ని చేయడం జరిగింది అనమాట.